శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజగ్రహ సంచారం, ఈ అబ్బాయిలు అమ్మాయిలు యొక్క వివాహ వ్యవస్థ మీద, అలాగే ఆలస్య వివాహానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహం ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, వివాహ సంబంధాలు కుదరకుండా ముఖ్యంగా అబ్బాయిలు ఎందుకు వివాహంలో లేట్ అవ్వడం, వారి జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడానికి కారణమైనటువంటి కుజగ్రహం ప్రస్తుతం కర్కాటక రాశిలో ఈ నెల అంటే ఇంచుమించు జూన్ ఆరో తారీఖు వరకు ఆ రాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడికి అది నీచ స్థానం అవటం వల్ల తను అత్యంత పవర్ఫుల్గా బలంగా పనిచేయలేకపోతుంటాడు. సాధారణంగా వివాహం జరగడానికి, వివాహం తర్వాత అన్యోన్య దాంపత్యం ఉండడానికి కుజగ్రహం చాలా వరకు కారణమవుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా అమ్మాయిల జాతకంలో కుజుడు భర్త యొక్క స్థాయిని, ఎటువంటి భర్త వస్తాడు, అలాగే జాతకంలో కుజదోషం ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారికి వివాహం అంత తొందరగా అవ్వడం, అలాగే వివాహం తర్వాత కూడా అన్యోన్యంగా ఉండడం, అలాగే తొందరగా సంతానం కలగడానికి కూడా కుజుడే కారణం అవుతుంటాడు. అయితే అబ్బాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే ఆ అబ్బాయి అంత తొందరగా జీవితంలో తొందరగా చదువు పూర్తి చేసి ఎంబటినే ఉద్యోగంలో చేరి వివాహం కూడా తొందరగా జరగడానికి, అంటే తొందరగా సెటిల్ అవ్వడానికి మగవారి జాతకంలో కుజుడు అత్యంత బలంగా ఉంటే ఆ బలం యొక్క స్థాయిని బట్టి అబ్బాయి యొక్క భవిష్యత్తు, అతని వివాహం, అతని క్యారెక్టరు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. మరి అబ్బాయిల జాతకంలో శుక్రుడు కూడా భార్య యొక్క స్థాయిని చెప్పడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు అబ్బాయి జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత అందమైనటువంటి, బాగా స్థిరపడినటువంటి మంచి డౌరీతో మంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాప రాసుల్లో ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవడం, తొందరగా జరగకపోవడానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ముఖ్యంగా ఈ శుక్రుడు రవితో కంబస్ట్ అయి ఉన్న, రవికి బాగా దగ్గరగా ఒకే డిగ్రీలో ఉన్నా కూడా వివాహం జరగడం అన్నది చాలా కష్టం అవుతుంటుంది. వివాహం తర్వాత కూడా వివాహ బంధం అన్నది చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా చెప్పాలంటే ఎక్కువ వివాహ వ్యవస్థ మీద మనం ఎక్కువగా కుజుడినే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఉన్న స్థానాలను బట్టి కుజదోషం నిర్ణయించడం జరుగుతుంది.
కానీ శుక్రుడు కూడా ఈ వివాహ విషయంలో చాలా ప్రాధాన్యత చూపడం జరుగుతూ ఉంటుంది. అందుకని శుక్రుడికి అలాగే మన కుజుడికి సరైనటువంటి అవగాహన, సరైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ వివాహ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకి ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ శుక్ర కుజగ్రహాలు కలిసినప్పుడు వారి జీవితంలో వివాహం తర్వాత ఎంత కొట్లాడుకున్నా తిరిగి మళ్ళా కలుసుకోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా జాతక పరిశీలనలో అమ్మాయిల యొక్క జాతకం చూసినప్పుడు ఆ కుజుడు యొక్క స్థితిని బట్టి, కుజుడు ఉన్నటువంటి స్థానాలు, కుజుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, పాపగ్రహాల వీక్షణ ఉందా, వీటన్నిటి బట్టి ఎప్పుడు వివాహం అవుతుంది, వివాహం తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఏ వైపు నుంచి భర్త వచ్చే అవకాశం ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ ఈ కుజుడు బట్టి అమ్మాయిల జాతకంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకంలో శుక్రుడు ఉన్న స్థితిని బట్టి అబ్బాయికి ఎప్పుడు వివాహం జరగచ్చు, వచ్చిన భార్య ఏ విధంగా ఉంటుంది, వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడవుతాడా దురదృష్టవంతుడు అవుతాడా అన్నది కూడా అబ్బాయి యొక్క జాతకంలో శుక్రుని బట్టి కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ కుజుడు ఇంచుమించుగా మనకి జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఎక్కువగా పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల మీద ఎక్కువ సంచారం చేయడం జరుగుతుంటుంది. ఈ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుంది, వారు తొందరగా వివాహం జరగాలన్నా, వివాహం జరిగి కూడా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. karkataka Rasi వారికి జూన్ ఆరో తారీఖు వరకు రాశి అందే సంచరిస్తున్నటువంటి కుజుడు, ముఖ్యంగా రాశిలో ఉన్నటువంటి కుజుడు చతుర్థ భావాన్ని, సప్తమ అష్టమ భావాన్ని వీక్షిస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల వీరికి ముందుగా చతుర్థం కాబట్టి సొంత గృహం, స్థిరాస్తి ఏర్పడే అవకాశం ఉన్నది. సప్తమాన్ని వీక్షించడం వల్ల వివాహ సంబంధం కుదరడానికి, వివాహం నిర్ణయించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి అష్టమం అన్నది ఏంటంటే స్త్రీలకి మాంగళ్య స్థానం కాబట్టి స్త్రీలకి ఇంకా వివాహ బంధం బలంగా ఏర్పడడానికి అవకాశం ఉన్నది. అయితే ప్రస్తుతం ఈ karkataka Rasi వారు నిరభ్యంతరంగా చాలా హ్యాపీగా వివాహ ప్రయత్నాలు చేసుకోవడం వల్ల ఈ జూన్ ఆరో తారీఖు లోపల వివాహం నిర్ణయం అయ్యే అవకాశం ఉన్నది. దానికి సపోర్ట్ చేస్తూ ఈ గురుగ్రహం మే పదిహేనో తారీఖు వరకు లాభస్థానంలో వీక్షిస్తున్నాడు. అందువలన సాధ్యమైనంత వరకు మీరు మే పదిహేనో తారీఖు లోపు వివాహం నిర్ణయించుకుంటే చాలా వరకు మీకు మంచి లాభం చేకూరే అవకాశం ఉంది. ఒకటేంటంటే ఉద్యోగం చేసే భార్య లేదా భర్త రావచ్చు. అలాగే వాళ్ళ ద్వారా ఒక డౌరీ రూపంలోనో బహుమతి రూపంలోనో కొంతవరకు అదృష్టం కలిసి రావచ్చు. అలాగే గురువు పదకొండులో ఉండగా వివాహం నిర్ణయమైన వివాహం జరిగిన సంతానం తొందరగా కలుగుతారు. అలాగే పెద్దల ఆశీస్సులు, దైవబలం కూడా చేకూరుతూ ఉంటుంది. సో ఏదైనా గురువు పదకొండో స్థానంలో ఉంటే లక్ష దోషాలు సాల్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల మే పదిహేను లోపు ఎక్కువ బలం ఉంటుంది karkataka Rasi వారికి వివాహ సంబంధించిన విషయాల్లో. అలాగే విదేశ ప్రయాణం, ఉన్నత విద్యకు కూడా ఇది సహకరిస్తూ ఉంటుంది. అయితే మే పదిహేను తర్వాత పన్నెండులో ఉన్నా కూడా గురువు అప్పుడు ఏముందంటే ఈ అమ్మాయి యొక్క లేదంటే అబ్బాయి యొక్క వివాహానికి ఎక్కువ ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం మే పదిహేనులో వివాహం అయితే ఎక్కువ డౌరీయో లాభమో జాతకుడికి ఉంటుంది. మే పదిహేను తర్వాత అయితే వీళ్ళు ఎక్కువగా మనీ ఖర్చు పెట్టి వివాహాన్ని చాలా ఆడంబరంగా ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అవతల వాళ్ళకి కూడా ఎంతో కొంత ఖర్చులకి ఇవ్వాల్సి ఉంటుంది. మొత్తం మీద అదైనా ఇదైనా ఉభయల్లో ఎవరో ఒకరికి లాభం చేకూరుతూ ఉంటుంది. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే శుక్రుడు. ప్రస్తుతం శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. స్త్రీలకి వివాహం జరగాలంటే తొమ్మిదవ స్థానం అదృష్టంగా ఉండాలి, శుభగ్రహం ఉండాలి. శుభగ్రహం ఉంటే ఇష్టమైనటువంటి కాకుండా చక్కగా మంచి సాంప్రదాయమైనటువంటి సేమ్ కమ్యూనిటీ సాంప్రదాయాలు కలిగినటువంటి వివాహం జరుగుతుంది. అదే తొమ్మిదో స్థానం పాపగ్రహాలతో కలిసి ఉంటే మరి ఏదైనా లవ్ మ్యారేజు, పెద్దవారికి ఇష్టం లేని వివాహం జరగచ్చు. అయితే తొమ్మిదో స్థానంలో ఇప్పుడు పాపగ్రహం ఉన్నప్పటికి కూడా మరి మిత్రగ్రహం అవటం వల్ల, శని శుక్రుడు మిత్రులు అవటం వల్ల, పైపెచ్చు శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల కంపల్సరీగా అదృష్టవంతురాలు, బాగా ఉద్యోగం చేస్తున్నటువంటి స్థిరమైన ఆదాయం కలిగినటువంటి భార్య ఈ అబ్బాయికి వచ్చే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఏంటంటే karkataka Rasi వారికి వివాహ బలం, గురు బలం, శుక్రబలం చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏదైనా కొంతకాలం ఆగుతాం అనుకోకుండా తొందరగా ఇప్పుడు ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వివాహం నిర్ణయం అయ్యే అవకాశం ఉంది. ఇక మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందంటే చతుర్థాన్ని కుజుడు చూడటం, అలాగే గురువు కూడా ఈ మే పదిహేను తర్వాత చతుర్థాన్ని వీక్షించడం, ఇవన్నీ కూడా మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం చేస్తుంటే ఆ స్థిరాస్తి మీకు సమకూరే అవకాశం ఉంది. అలాగే మీకు వివాహం ద్వారా ఏదైనా పొలమో ఇల్లు స్థిరాస్తి వచ్చే అవకాశం ఉన్నది. చాలా వరకు విద్యార్థులకు కూడా ఇది ఒక మంచి కాలేజీలో మీకు సీటు దొరకడం, తద్వారా మీరు విద్యను కూడా చాలా వరకు కంప్లీట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు ఒక అపోహ ఉంటుంది, కుజుడు ఇప్పుడు కర్కాటక రాశిలో నీచ కదా, మరి మంచి ఫలితాలన్నీ ఎలాగిస్తాడు అన్నది అనుమానం ఉండొచ్చు కొంతమందికి. కానీ సాధారణంగా ఈ కర్కాటకంలో కుజుడు వాస్తవంగా నీచ అన్నప్పుడు కూడా ఇది అంత మంచి ఫలితాలు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక గ్రహం తన స్వక్షేత్రం నుంచి కేంద్రంలో కానీ కోణంలో కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ గ్రహం శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకని మేషరాశి నుంచి చూసుకుంటే కర్కాటకం కేంద్రమైంది. మరి వృశ్చికాన్ని చూసుకుంటే మన వృశ్చికాన్ని చూసుకుంటే కర్కాటకం తొమ్మిదో స్థానం అయింది. కాబట్టి కంపల్సరిగా మీకు రాజయోగాన్ని మాత్రమే ఈ karkataka Rasi వారి కుజుడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువలన నిరభ్యంతరంగా మీరు ఈ శుభకార్యాల కోసం ప్రయత్నం చేస్తే సక్సెస్ఫుల్గా పూర్తయ్యే అవకాశం ఉంది. స్వస్తి. వివాహం ఆలస్యం అవుతున్నవారు, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతుంటారు, ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతూ ఉంటుంది. అంటే మనకి కలియుగంలో హనుమాను తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది తమలపాకులు, ఒక ఐదు బాగా ముగ్గిన అరటిపళ్ళు, కొద్దిగా సింధూరం, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక ఎనిమిది మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది. మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు వేకువజామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిందాగా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. కంపల్సరీగా గాజులు అంటే మట్టి గాజులు, దాన్ని గాజు గాజులు అంటారు. రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి ఎనిమిది, ఒక చేతికి ఎనిమిది. అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు, ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు. ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పసుపు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ ఎనిమిది మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి. ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి. ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు. మన మంచం మీద కాకుండా విడిగా సెపరేట్గా పడుకొని ఈ ఎనిమిది వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా ఎనిమిదవ వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహం అయినటువంటి ముత్తైదువులంటి స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం, వారికి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటి భోజనం అంటే అన్నీ ఉంటాయి, దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం, ఈ విధంగా చేయవలసి ఉంటుంది. కంపల్సరీగా ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపాకులు తమలపాకులు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంతవరకు ఉంది. కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల, లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి. ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది. సుందరకాండ.